VS99 NEWS స్వాగతం. అల్వాల్ మండలం మచ్చబొల్లారంలోని చెత్త డంపింగ్ విషయంలో ప్రజల ఫిర్యాదులను పరిగణలోకి తీసుకుంటామని హైడ్రా కమిషనర్ శ్రీ ఏవి రంగనాథ్ చెప్పారు. శ్మశాన వాటికలోని రామ్కీ సంస్థ చేత డంపింగ్ చేస్తోందని, దీంతో పరిసరాలు దుర్గంధబరితంగా మారాయని స్థానికులు ఫిర్యాదు చేయడంతో మంగళవారం కమిషనర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. మండుటెండల్లో పెద్ద ఎత్తున స్థానికులు కమిషనర్ పర్యటనలో పాల్గొన్నారు. శ్మశాన భూములతో పాటుగా ప్రభుత్వ భూములను, చెత్త డంపింగ్ ప్రాంతాలను కమిషనర్ పరిశీలించారు. ఈ విషయంపై స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ, మాజీ ఎమ్మెల్యేల నుంచి ఫిర్యాదులు అందాయి. మంత్రి శ్రీధర్ బాబు కూడా ఈ సమస్యను పరిశీలించి పరిష్కారానికి సూచనలు చేయాలని తనతో పాటు జీహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తికి చెప్పారని హైడ్రా కమిషనర్ శ్రీ ఏవి రంగనాథ్ చెప్పారు. ప్రస్తుతానికి ఇక్కడ నిర్మాణాలు ఆపాలని, త్వరలోనే పరిష్కారం ప్రభుత్వం చూపుతుందని కమిషనర్ చెప్పారు. ప్రభుత్వ భూమి కబ్జా కాకుండా చూస్తామన్నారు.
రమేష్, పాత దినం కూడా దీనికి ఫండ్ ఇచ్చారు కదా గవర్నమెంట్, గ్రేవ్ యార్డ్ అని లాంగ్ చేస్తుంది.
డెవలప్మెంట్ ఫండ్స్ ఇచ్చారు.
1.32 crores ఇచ్చారు సార్. ఇగో ఈ గోడగిన అంతా అప్పుడు కట్టింది. సార్, ఇంకో
స్క్రాప్ పెట్ కానీ, వైట్ కానీ, conch, I mean beer bottles దగ్గర అట్లా.
అవన్నీ మీరు ఎవరికి పంపిస్తారు ఇప్పుడు?
రామ్కీకి. అక్కడ వెండర్స్ వేరే వాళ్ళు ఉన్నారు సార్ కొంతమంది.
అచ్చా, మీరు ఈ బాటిల్స్ కూడా రామ్కీకే పంపిస్తారా?
కొన్ని రామ్కీ.
అంటే మీరు రామ్కీ తరపున పని చేస్తున్నారా?
డిఆర్సీసీ ఉండే సార్. డిఆర్సీసీ ఉన్నప్పటి నుంచి అది ఉండే సార్ రూల్, వాళ్ళకి ఇవ్వాలని.
అట్లా కదమ్మా, మీరే సెగ్రిగేట్ చేస్తున్నారు వేస్ట్ని. సెగ్రిగేట్ చేసినప్పుడు దాంట్లో బాటిల్స్ లేకపోతే ఇట్లా స్క్రాప్ ఐరన్ ఇట్లాంటివి ఏమైనా వస్తే కనుక దాన్ని మళ్ళా మీరు మళ్ళీ వీళ్ళకే అమ్ముతారు. రామ్కీ వాళ్ళకి అమ్ముతారు. బయట అమ్మరా?
ఫస్ట్ జిహెచ్ఎంసీ.
లేకపోతే ముస్లింల యొక్క అడ్వాన్స్ పైసలు ఇచ్చి బుక్ చేసుకునే పరిస్థితి అవుతుంది.
వాళ్ళ పేపర్ వర్క్ ఎంత ఇష్యూ చేస్తారు సార్, మనం చేయడం ఇట్లా మరి.
ఇప్పుడు ఇది మొత్తం ఆక్యుపై, అంటే ఇప్పుడు 5 ఏకర్స్ దాకా ఆక్యుపై చేశారు. ఇంకా ఇది ఉన్నది 15 ఏకర్స్ ఇది యాక్చువల్లీ.
7 ఎకరాలు సార్.
ఓకే. సో వీళ్ళు దీన్ని లీగలైజ్ చేస్తే ఈ ప్రాబ్లం ఉండదు. అండ్ దీనికి గ్రేవ్యార్డ్లో తెచ్చి పెట్టారనేది ఇది కంప్లైంట్, అదే కదా? గ్రేవ్యార్డ్ని తీసేసి ఎక్కడ పెట్టుకుంటే ఎట్లా చేసుకుంటారో మాకు అనవసరం.
ఇంకొకటి సార్, మన డీసీ గారి దగ్గర డిస్కనెక్ట్ కూడా ఏంటంటే, లాస్ట్ టైం మన ఇన్స్పెక్టర్ గారితో ఏమన్నారు సార్, ఇది మా జిహెచ్ఎం సంబంధం లేదు, రామ్కి సంబంధం లేదు, వాళ్ళు ఎవరు ప్రైవేట్ వ్యక్తులు, మాకేం రాదు.
సార్, ఎక్కడ పెట్టుకున్నాం సార్?
ఇప్పుడు ఏమంటే part of Ramky sir, sir.
ఇప్పుడు మాకు సంబంధం, వాళ్ళు ఏం చేస్తే మాకు సంబంధం లేదు.
మనం.